లో వందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని తలస్తూ ఉన్నటువంటి వారున్నాం. దేవుని యొక్క కృప చాలా ఉన్నతమైనటువంటిది. మానవులందరి పక్షంగా ఆయన కృప చూపించగలిగినటువంటి దేవుడిగా ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుకనే మనం నిత్యము ఆయనని స్తుతించవలసినటువంటి వారు ఉన్నాం. ఆయన గురించి రాయబడినటువంటి మాటలు మనం గమనించినట్లయితే, He's the Lord of the Lord, King of the Kings అని మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అన్నటువంటి వారు ఉన్నారు. కనుక ఆయనకు అసాధ్యమైంది ఏది కూడా లేదన్న సంగతి మనమందరం కూడా గమనించవలసినటువంటి వారు ఉన్నాం ప్రియులారా. ఎందుకునంటే ఇక్కడ మనం చూస్తున్నాము, దైవ గ్రంథంలో నలభై మూడవ కీర్తన ఒకటవ వచనంలో కీర్తనాకారుడు దేవునికి మొరపెడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఏమని మొరపెడుతున్నారు అనంటే, దేవుని యొక్క వాక్యములో మనం కొన్ని విషయాలు మనం చూస్తూ ఉంటాం. నలభై మూడవ కీర్తన ఒకటవ వచనాన్ని మనం చూసినట్లయితే, దేవా నాకు న్యాయం తీర్చుము. ఏమంటున్నాడు అంటే, భగవంతుడా నీవు నాకు న్యాయం తీర్చుము. నిజమే, మరి మనకి ఎవరు న్యాయం తీరుస్తారు? ఈ లోకంలో న్యాయము అనేది అమ్ముడుపోయినటువంటిది ఉంది. న్యాయం అనేది అంగట్లో సరుకుగా మారిపోయినటువంటిది ఉంది. మరి ఎక్కడ చూసినా కానీ న్యాయం అనేది దొరకకుండా మరి అమ్ముడిపోతూ ఉన్నటువంటిది ఉంది. న్యాయాన్ని కొనుక్కోవాల్సినటువంటి దురవస్థలో ఈ ప్రపంచం ఉన్నటువంటిది ఉంది. కనుక ఇక్కడ గమనించినట్లయితే ఈయనకి న్యాయం కావాలి. ఎక్కడి నుంచి కావాలంటే, భక్తి లేని జనముతో నా పక్షమున వాద్యమాడు. ఎవరంటే వాళ్ళంతా భక్తి లేనటువంటి జనులు ఉన్నారు, వారితో వాద్యమాడు, నా పక్షంగా వాద్యమాడు దేవుడా అంటూ మరి ఈయన ప్రార్థన చేస్తున్నాడు. ఎలాగున్నారంటే వాళ్ళు కపటము కలిగినటువంటి వారు ఉన్నారు. మొట్టమొదటిది భక్తి లేని జనము, రెండవది కపటము కలిగినటువంటి వారు ఉన్నారు, దౌర్జన్యం చేస్తున్నారు. కనుక నీవు నన్ను విడిపిస్తావు, నీవు నాకు న్యాయం చేయి, నువ్వు నన్ను విడిపించు అంటూ భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. అంతేకాదు, నెహెమ్యా ఆరో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో కూడా ఇదే సంగతిని మనము జ్ఞాపకం చేసుకుంటాం. నెహెమ్యా గ్రంథంలో ఆరో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు ఏం చెప్తున్నాయంటే, మరి రకరకాలైనటువంటి అబద్ధపు మాటలను మనం చూస్తూ ఉంటాం. మరి ఎంతోమంది నెహెమ్యా మీద తిరుగుబాటు చేసినటువంటి వారిని మనం చూస్తున్నాం.
ఎలాగుంది ఇక్కడ వాతావరణం అంటే, ఈ పని చేయకుండా మేము అశక్తులు మగుదమనుకుని వారందరూ మమ్మను బెదిరింప చూసిరి. కానీ ఏం చేస్తున్నారంటండి, నెహెమ్యా కాలంలో బెదిరిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అయితే తొమ్మిదో వచనము ఏమని రాయబడింది అని అంటే, నేను ఇటువంటి కార్యములను మేము ఎంత మాత్రము చేయవారము కాము, వీటిని నీ మనస్సులో నుండి నీవు కల్పించుకొంటివని అతని యొద్దకు నేను వర్తమానం పంపించి తిని పంపితిని. దేవా, ఇప్పుడు నా చేతులను బలపరచుము. ఇక్కడ గమనించినట్లయితే రకరకాలైనటువంటి సంగతులు, రకరకాలైనటువంటి పరిస్థితులు. ఆరో అధ్యాయం ఒకటో వచనం చూస్తే, నేను ఇంకను గుమ్మములకు తలుపులు నిలపక ముందు దానిలో బీటలు లేకుండా సంపూర్ణంగా గోడను కట్టి ఉండగా సన్బలటును టోబియాయును అరబీయుడైన గెషెమును మా శత్రువులలో మిగిలిన వారును విని సన్బలటును గెషెమును నాకు ఏదో హాని చేయుటకు ఆలోచించి ఓనో మైదానమందున్న గ్రామములో ఒక దాని దగ్గర మనం కలుసుకుందాము రండని నా యొద్దకు వర్తమానం పంపిరి. ఎవరంటే వీళ్ళు? సన్బలటు, టోబియో, ఇంకా మరి మూడో వ్యక్తిని మనం చూస్తున్నటువంటి గెషేము అనే వ్యక్తిని చూస్తున్నాం. ఈయనంటాడు, వాళ్ళు అలా కబురు పంపితే నెహెమ్యా గారు అంటారు, అయ్యా నేను చేసే పని మంచి పని చేస్తున్నాను, గొప్ప పని చేస్తున్నాను, దాన్ని విడిచి మీ వద్దకు వచ్చేటకు నేను ఎందుకు ఆఫ్ చేయాలి? ఓ పని జరుగుతున్నప్పుడు శత్రువులు ఎంతోమంది ఆటంకము పరుస్తూ ఉంటారు, మరి అడ్డం పెడుతూ ఉంటారు. రోమపత్రిక ఒకటి పద్దెనిమిదిలో సత్యమును అడ్డగించే వాళ్ళు ఎవరంటే భక్తిహీనులు అని రాయబడింది. మరి ఎందుకు వాళ్ళు అడ్డగిస్తున్నారంటే వాళ్ళ దుర్నీతి వాళ్ళలో ఉందని దైవ గ్రంథము స్పష్టంగా మాట్లాడుతున్నటువంటిది ఉంది. ఈరోజు నా నెహెమ్యా కడుతున్నటువంటి యొక్క మందిరం యొక్క పనిని, గుమ్మాల పనిని ఆఫ్ చేయాలని వాళ్ళు ఎంతో కుట్ర పనితో ఉంటుంటే నెహెమ్యా సావధానంగా అంటున్నాడు, నేను ఎందుకు ఆఫ్ చేయాలి, నేను రాలేనని చెప్పడానికి దూతలను పంపించినాడు. ఏమంటే, అయ్యా నేను రాలేనండి, నా వల్ల కాదండి, దయచేసి నన్ను మన్నించండి అని ఆయన పంపిస్తే, అలాగ నాలుగు మార్లు నా యొద్దకు వర్తమానం పంపగా ఆ ప్రకారమే నేను మరలా ప్రత్యుత్తరం ఇచ్చి తిని. చూడండి, పని చెడగొట్టేవారు, మరి అన్యాయస్తులు, అక్రమకారులు ఎన్నటెన్నటికి కూడా దేవుని ప్రజల మాటలు వినరండి. ఎందుకంటే వారు దైవాత్మ లేనటువంటి వారు కనుక వారు ఏం చేస్తారంటే లోకం మాటే నమ్ముతూ ఉంటారు. కనుక వాళ్ళు పదే పదే నేను రానన్నప్పుడు కూడా పదే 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 మరి నెహెమ్యా గారికి వర్తమానం పంపుతూ ఉంటుంటే ఆయన కూడా అలాగే పంపించినాడు. ఐదవ వచనం, అంతటా ఐదవ మారు సన్బలుటు తన పనివారి ద్వారా విప్పియున్న ఒక పత్రికను నా యొద్దకు పంపెను. ఏంటంటండి, చివరికి ఒక లెటర్ పంపించినాడు సన్బలుటు. ఆ లెటర్లో ఏముంది?
వారిపైన రాజుగా ఉండవలనని నీవు ప్రాకారమును కట్టుచున్నావనియు, ఈ హేతువు చేతనే నీవును యూదులను రాజు మీద తిరుగుబాటు చేయనట్లుగా నీవు ఆలోచించున్నావనియు, యూదులకు రాజుగా ఉన్నాడని నిన్ను గూర్చి ప్రకటన చేయుటకు యెరూషలేములలో ప్రవక్తలను నీవు నియమించితివనియు మొదలగు మాటలను రాజునకు ఈ సంగతులు తెలియనగుననియు మొదలగు మాటలను అందునిమిత్తం ఇప్పుడు మనం యోచన చేసేదము రండనియు, ఆ సంగతి ఈ సంగతి అన్యజనుల వదంతి అనియు దానిని గెషెము చెప్పుచున్నాడనియు రాయబడి. చూడండి ఎలా కల్పించేస్తున్నారు. కల్పనా కథలను మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. లేనిపోనివి మరి నెహెమ్యా మీద పుట్టించిన రీతిగా ఈ ఈ దినాల్లో కూడా గమనించినట్లయితే అనేకులు లేని వార్తను పుట్టిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ధర్మశా ధర్మశాస్త్రం చెప్తుంది లేని వార్తను ఏం చేయకూడదు, పుట్టించకూడదు అని చెప్తూ ఉన్నటువంటిది ఉంది. కానీ మనుషులందరూ కూడా రకరకాలుగా లేని వార్తను పుట్టిస్తూ రకరకాలైనటువంటి పరిస్థితులు గుండా మరి నడిపింపబడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుకనే ఈయన అంటున్నాడు ఏంటంటే ఈ పని మేము చేస్తాము అని ఖచ్చితంగా మాట్లాడుతున్నారు. ఒక మంచి పని జరిగినప్పుడు మరి భక్తి లేనటువంటి జనులు వస్తూ ఉంటారు, లేక మరి రకరకాల అలర్ జనాంగం వస్తూ ఉంటారు. అయితే వారంతా బెదిరిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి నెహెమ్యాకు కూడా అలాంటి దుర్మార్గపు ఎదిరింపులు వచ్చినటువంటి ఉన్నాయి. అయినప్పుడు కూడా ఇటువంటి అనుభవములు మనం కూడా కలిగి ఉన్నాం. కానీ శత్రువు యొక్క ఎదిరింపులు ఎక్కువైనప్పుడు ప్రార్థనలో మనము దేవుని దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళినప్పుడు శత్రువు యొక్క తంత్రము విఫలమగుట చూస్తున్నాము. కనుక మనము ఇలాంటి కష్టకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు మనమందరం కూడా దేవుని దగ్గరికి వెళ్ళవలసినటువంటి వారు ఉన్నాం. ఎవరైనప్పుడు కూడా, వారు ఎలాంటి వారైనప్పుడు కూడా మనం ఏం చేయాలంటే దేవుని దగ్గరికి వెళితేనే కానీ సమస్య అనేది పరిష్కారం కాదు. ఈ రోజున చూస్తున్నటువంటి ఎవరైనా కానీ మరి ఇక్కడ మాట్లాడుతున్నటువంటి వారు, రకరకాలుగా వ్యాఖ్యానం చేస్తున్నటువంటి వారు, వారు కూడా మరి మీకు కష్టం వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, మరి ఇబ్బంది వచ్చినప్పుడు నీవు దేవుని దగ్గరికి వెళితే దేవుడు ఏం చేస్తాడంటే పరిష్కారం ఇస్తాడండి. దేవుని యొక్క ఉద్దేశాలు వేరుగా ఉంటాయి. మరి ఆయన ఎవరిని రక్షించాలనుకుంటాడో, ఎవరితో మాట్లాడాలని దేవుడు తలస్తూ ఉంటాడో అటు వారిని ఆయన రేపుతూ ఉంటూ ఉంటాడు. కనుక ఇక్కడ టోబియా, సన్బల్లటు లాంటి వాళ్ళు మనుషుడు ఎవరంటే దేవాది దేవుడే. ఎందుకు అనగా గమనించినట్లయితే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఆయన నీకు ఉత్తరం ఇస్తాడని మాట్లాడుతుంది. ఒకవేళ నీవు కష్టమున్నావు, పాపం అనేది నిన్ను పీడిస్తూ ఉంటుంది, పాపం అనేది నిన్ను నష్టపరుస్తూ ఉంటుంది, పాపం అనేది నీకు నెమ్మది లేకుండా చేస్తూ ఉంటుంది.
ఏదో మనము ధర్మకార్యములు పుణ్యకార్యములు చేసినంత మాత్రాన పాపము నుంచి విడిపించబడలేమన్న సంగతి ఈ యొక్క సమయంలో మనం అందరం గుర్తించవలసినటువంటి వారు ఉన్నాం. మరి కీర్తనకారుడు ఇరవై ఒకటో ఇరవై అధ్యాయం ఒకటో వచనంలో అంటున్నారు, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక అని వ్రాయబడినటువంటి ఉంది. అంటే ఎవరు నీకు ఉత్తరం ఇచ్చేది, ఎవరు ఎవరు నీకు సహాయం చేసేదంటే దేవుడు మాత్రమే నీకు సహాయం చేయగలిగినటువంటి వాడు. ప్రతి మనిషికి ఇబ్బంది అనేది వస్తుంది, ఇరుకు అనేది వస్తుంది, సమస్య అనేది వస్తుంది. ఎంత బలవంతుడైనా కానీ ఒకనొక దినాన భయము కలిగినటువంటి వాడుకుంటాడు. భయం అనేది అతను వెంటాడుతూ ఉంటారు. ఈ రోజున మరణం నీ దగ్గరికి వస్తే నువ్వు గడగడ వణికిపోతుంటావు. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు అయ్యా మరి నీవు మరణమవుతున్నావు అని చెప్తే వారి కాళ్ళు పట్టుకుంటూ ఉంటాం మనం. అయ్యా డాక్టర్ గారు ఎలాగైనా కానీ మమ్మల్ని రక్షించండి అని చెప్తూ ఉంటాం. అయితే ఈ రోజున మరణం అందరికీ సంప్రాప్తమవుతుంది, కానీ మరణం నుండి విడిపించగలిగినటువంటి వారైతే దేవాది దేవుడు మాత్రమే. కనుక ఈ రోజున మరి నీవు ఇలాంటి సహాయము నీవు పొందుకున్నట్లయితే, నీకు ఆపద వచ్చినప్పుడు నీ సహాయం చేసేవారు ఉన్నట్లయితే తప్పకుండా నువ్వు ధన్యుడివే. అయితే అన్నిటికంటే గొప్ప కీడు ఒకటి ఈ ప్రపంచంలో ఉన్నటువంటిది ఉంది. నీ ఆత్మను నువ్వు రక్షించుకోగలగాలి. ఈ భూమండలంలో ఉన్నటువంటి మరి జీవితము పెద్ద జీవితం ఏం కాదు, కానీ ఈ లోకాన్ని ముగించిన తరువాత ఖచ్చితంగా మనమందరం కూడా మరి మరొక లోకానికి వెళ్ళాలి. దాన్ని స్వర్గం అని మనం అంటూ ఉంటాం, మోక్షం అని అంటూ ఉంటాం. మరి మోక్ష రాజ్యానికి సహోదరుడా సహోదరి నువ్వు ఎంత దూరంలో ఉన్నావు, ఎంత దగ్గర ఉన్నావు? అది బైబిల్ చెప్తుంది, ఈరోజు గొప్ప కీడు పాపములొచ్చి జీతము మరణము. అంటే ఈ మరణం కాదు కానీ ఆత్మ మరణము అనేది ఒకటి ఉంది. ఇప్పటికీ మనకు ఆత్మ ఆల్రెడీ చచ్చిపోయినటువంటిది ఉంది. ఎలాగంటే పాపముల చేతను అపరాధముల చేతను చచ్చినటువంటి వారంగా మనం ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుక ఈ రోజున గమనించినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా నిత్య జీవానికి వెళ్ళాలనేది దేవునికి ఉద్దేశము. ఈ యొక్క వీడియో చేస్తున్నటువంటి వారందరూ కూడా మరి వీరు వీడియో చూస్తున్నటువంటి వారందరూ కూడా నిత్య జీవంలోనికి వెళ్ళాలనేదే దేవుని యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. అందుకొరకే దేవుడు ఈ మాటలు పదే పదే వినిపిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఎవడును నశించడము దేవునికి ఇష్టం లేదని దైవగ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. మరి ఏ మనుషుడు కూడా నష్టపోకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. ఈ రోజున మరి మన పాపాలు మనల్ని వెన్నంటుతూ ఉన్నటువంటివి ఉన్నాయి. మరి మన యొక్క అపరాధాలు మనల్ని చుట్టుముడుతూ ఉన్నటువంటివి ఉన్నాయి. కనుక మనకు సంతోషం లేదు, సమాధానం లేదు. కానీ స్వయం తృప్తి అంటాం. దీని అంతటిని ఏంటంటే స్వయం తృప్తి, నేను బాగానే ఉన్నాను, పర్లేదులే, నాకేం పర్లేదులే అంటూ నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. ఒకసారి మన యొక్క ఆత్మను పరీక్ష చేసుకున్నట్లయితే, మనలో మరి ఎంత చెడుగు అనేది పెరిగిపోయింది, ఎంత చెడ్డ ఆలోచన అనేది పెరిగిపోయింది. భగవంతుడు అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇష్టమే, కానీ భగవంతుడు మంచివాడని సంగతి తెలుసు. మరి ఆయన బిడ్డలుగా ఉండాలంటే మనం కూడా మంచివారుగా చేయబడవలసినటువంటి వారు ఉన్నాం. ఈ యొక్క ఇరవయో కీర్తనలో ఎన్నో వాగ్దానాలను మనం చూస్తూ ఉంటాం. మరి ప్రతి వాగ్దానం కూడా దేవుణ్ణి వేడుకోవటానికి ధైర్యాన్ని, స్వాతంత్రాన్ని కూడా ఇస్తూ ఉన్నటువంటిది ఉంది. దేవుణ్ణి అడగటానికి ఈరోజు దేవుని దగ్గరికి వెళ్ళటానికి మనకేం లేదంటే స్వాతంత్రత లేదు. ఎలాగ వెళతావు దేవుని దగ్గరికి? దేవుని దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తూ ఉంటుంది. ఏమనంటే మరి ఎలాగ వెళ్ళను దేవుని దగ్గరికి? ఒక భక్తుడు అంటాడు, వేలాది నదులంతా విస్తారమైన విస్తారమైన తైలాన్ని తీసుకుని రానా, గొర్రెలను తీసుకురానా, లేక మేకలను తీసుకురానా, నా సొంత కుమారుని ఇవ్వనా? ఎందుకనంటే దేవుడు పరిశుద్ధుడు అనే సంగతి మనకు తెలుసు. దేవుడు అంటే పాపము లేనటువంటి వాడు అని తెలుసు. మరి మానవుడైతే పాపాత్ముడు, పాపాత్ముడైనటువంటి మానవుడు పాపము లేనటువంటి దేవుని దగ్గరికి ఎలా చేరగలడు? మానవునికిని మరి మనిషిని దేవునికి అడ్డుగా పాపం అనేది వచ్చేసినటువంటిది ఉంది. ఇరవై ఒక కీర్తన ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఇక్కడ చూస్తే దేవుడే నిన్ను ఆదుకోవటానికి ఇష్టపడుతున్నాడు. దేని నుంచి ఆదుకుంటాడు? ఏ స్థితి నుంచి నీవు ఆదరింపబడాలి అంటే కేవలము మరి పాపము నుంచి నువ్వు రక్షింపబడాలి, శాపము నుంచి రక్షించబడాలి. ఇప్పటికీ పాపం అనేది నీ మీద దౌర్జన్యం చేస్తూ ఉన్నటువంటిది ఉంది. పాపం అనేది నీకు నెమ్మది లేకుండా చేస్తుంది. కనుకనే ఆ శాంతి కొరకు ఏం చేస్తున్నావు? రకరకాలుగా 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 ఏం చేస్తున్నావు అంటే ప్రయత్నం చేస్తున్నావు. కానీ యేసుప్రభు చెప్తున్నారు, శాంతి మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, అది లోకమిచ్చేనట్టు శాంతి కాదని యేసుప్రభు వారు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక దైవశాంతిని పొందుకో సహోదర సహోదరి, మరి దేవుని ద్వారా క్షమాపణ పొందుకో. ఎప్పుడైతే నీవు దేవునికి ప్రార్థన చేస్తావో ఆయన నీకు ఉత్తరమిస్తారు. అంతేకాదు నీ కోరికను సిద్ధింపజేస్తారు, నీ ఆలోచన యావత్తును కూడా సఫలం చేస్తారు. అంతేకాదు నీకు రక్షణను దేవాదేవుడు ఇవ్వటానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. నీ ప్రార్థనలన్నిటినీ కూడా ఆయన సఫలపరుస్తాడు అని దైవగ్రంథం సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. కనుక ఈరోజున దక్ష రక్షణార్థమైన తన దక్షిణాస్తాన్ని చూపుతాడని కూడా దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. మరి చాలామంది ఏం చేస్తారంటే కొందరు రథములను బట్టి, కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు. దేన్ని బట్టి అతిశయపడుతున్నావు? గుర్రాలు ఉన్నాయనా, రథం ఉన్నదనా, నా జ్ఞానం ఉందనా, లేక నాకేదో నాకు తెలిసినటువంటి దేవుళ్ళు నాకు సహాయం చేస్తున్నారనా? అయితే దేవుడు మరి నిన్ను ఉద్ధరించే దేవుడు నీకు కావాలి. నీవు నీ చేత ఉద్ధరింపబడే దేవుడు కాదు, కానీ నిన్ను ఉద్ధరించే దేవుడు ప్రతి ఒక్కరికి కూడా మనకి అవసరమైనటువంటిది ఉంది.
ఆ యొక్క దేవుడు యెహోవా మరి ఉద్ధారకుడు అని రాయబడినటువంటిది ఉంది. ఆయన ఉద్ధరిస్తాడు అని రాయబడినటువంటిది ఉంది. ఆయన మనల్ని నడిపిస్తాడు అని కూడా దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. నీ పాపం నుంచి నిన్ను విడిపిస్తాడని కూడా రాయబడింది. మరి ఈ రోజున మనమందరం కూడా పాపం నుంచి విడిపింపబడటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారున్నాం ప్రియులరా. మరి ఇంకెందుకు ఆలస్యము? ఇప్పటికైనా మరి పాప శాప మానం నుంచి మనం విడిపింపబడాలి అంటే మరి రక్త తర్పణ అనేది చాలా అవసరము. ఆ యొక్క రక్త తర్పణ ఎవరు చేస్తారు, ఎవరు చేస్తున్నారంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే. కనుక ఇప్పటికైనా ఆయన పాపుల రక్షకుడని ఎరిగి, పాపం నుంచి నిన్ను విడిపించగలిగినటువంటి దేవుడని ఎరిగి మరి ఆయన దగ్గరికి మనం వచ్చినట్లయితే ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు, నీకు జవాబు ఇస్తాడు, నీ జీవితాన్ని మార్చగలిగినటువంటి వాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించును గాక.